ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న మన TELANGANA SHABDAM news కి స్వాగతం. Subscribe to TELANGANA SHABDAM.
నమస్తే, welcome to TELANGANA SHABDAM. నేను మీ కర్ణాకర్. కడ్తాల్ మండలంలో డాక్టర్ ఉప్పల అఖిల్ పుట్టినరోజు వేడుకలను బిఆర్ఎస్ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు సందేశమిస్తూ మొక్కను నాటారు. ఈ వేడుకలో డీసీసీబీ డైరెక్టర్ గంప వెంకటేష్ గుప్తా, మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసింహారెడ్డి, బిఆర్ఎస్ నాయకులు రామకృష్ణ, వీరేంద్ర, గంప శ్రీను, కొప్పు కృష్ణ, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.
లేట్ అయిపోయింది, జల్దీ ముందుకు రా.
కొంచెం వెనకకి రాలేనా? అందరు వస్తారు. కొంచెం వెనకకి.
కాంతు.
Many more returns of the day, doctor sir. Okay, చాలు చాలు, మీరు కూడా వర్క్ బస్. Thank you అన్న.
ఉన్నానా?
ఉన్నాం. మీరు కూడా తీయాలి కదా.
అన్న, కొంచెం వెనకకి రా.
నీరేష్ ఎక్కడ?
అందరు నిలబడరు.
ఓకే. దా, రేష్, రా. రాబ్బా, రా.
రేయ్.
మళ్ళీ బావ తీసుకోపోతే కష్టం కదా.
అదే అంటున్నా, అందుకని కొండి మీదుకుంటది కదా జనరల్ గా.
బావ చూడగలని అలాగా చూడగలని కూడా బావ చూస్తే మన బావ.
గ్రూప్ ఫోటో దిగుదాం ఫస్ట్.
కార్లో పెట్టుకున్నాను.
ఇది ఫోటో.
అన్న, కొంచెం దూరంకి వెళ్ళి వంశీ.
నిలబడు అందరూ వెంకి తీసుకో.
వాళ్ళనే దూరంకి వెళ్ళి.
అందరు వస్తున్నట్టు ఉన్నారు.
ఫంక్షన్ మమ్మల్ని కూడా ఏ జర.
అన్ని రాబెటా.
ఫోటోలు తీయరా, వీడియో తీసు. అదే అదే వీడియోలో
వస్తుందా చెట్టు?
చెట్టు.
అన్న, వెంకటేష్ అన్న, నీది అది లెగ్గు అడ్డం వస్తుంది.
ఓకేనా?
దీంట్లో జరిగిందా అన్నా?
ఓకే ఓకే,
చేయబట్టు.
అట్లనా?
ఈశాన్య మూల.
రామన్న మాత్రం.